సంఘంలో బలవంతుడు, సంఘంలో బలహీనుడు ఇద్దరు ఉంటారు. వీళ్ళిద్దరికీ దేవుడు గట్టిగా చెప్పాడు. ఏంటో తెలుసా? బలవంతుడు ఏం చేయాలి, బలహీనుడు ఏం చేయాలి? విశ్వాసము విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, అయినను సంశయములు తీర్చుటకు వాదములు పెట్టుకొనవద్దు. వాడితో ముందు దేంట్లో దిక్కు నువ్వు? వాదాల్లో దిక్కు. నీకేం తెలుసు, నీకేం తెలుసు అని అనకూడదు. వాడు ఏదో తెలియక మాట్లాడేస్తూ ఉంటాడు, వాడు తెలియక నీతో వాదించేస్తూ ఉంటాడు, తెలియక ఏదేదో నీతో మాట్లాడేస్తూ ఉంటాడు. వాక్యం వినిపించాలి, వాక్యం వినిపించాలి. బలహీనుడు వాక్యం వినిపించాలి తప్ప వాడితో నువ్వేం పెట్టుకోకూడదు వాదన. కారణం ఏంటంటే, ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు అది ఆడితో వాదాలు పెట్టుకుంటాడు, ఏమైపోతాడు? నీకు ఒక నమస్కారం, మీ చర్చికి ఒక నమస్కారం అని వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాడిని నువ్వు రక్షించావా, నాశనానికి పంపేవా? చూసారా? ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నిన్ను బట్టి ఏమైపోతాడంట? నశించును, నశించును, నశిస్తాడు, చచ్చిపోతాడు, నాశనానికి వెళ్ళిపోతాడు.